ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ పి సింధురా నారాయణ. నేను మాజీ మంత్రి నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు ఫార్టీ ఫైవ్ వార్డులో పొగతోటలో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. గత రెండు నెలలుగా ఇక్కడ ప్రచారం అన్నది నేను కంటిన్యూ చేస్తున్నాను. అయితే అందరూ ఒకటే చెప్తున్నారు, ఏవేవో స్కీమ్లని ఇంట్రడ్యూస్ చేశారమ్మా ఈ ఐదేళ్లలో ప్రభుత్వాలు ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, కానీ ఆ ప్రతి స్కీమ్లో ఏదో ఒక లూప్ హోల్ ఉంటుంది. మీరు వృద్ధులను తీసుకున్నట్టయితే వాళ్ళకి పెన్షన్లని మూడు వేలు ఇస్తాం ప్రతి మంత్ అని చెప్తున్నారు. కానీ ఆ పెన్షన్ వాళ్ళకి రావడానికి ఎంతో పేపర్ వర్క్ చేయించుకుంటున్నారు, నాలుగు సార్లు ఆఫీస్ చుట్టూ తిప్పుకుంటున్నారు. చివరికి ఏదో ఒక సాకు చెప్పి వాళ్ళకి ఆ పెన్షన్ అందేటట్టు చేయడం లేదు. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ చూసే తను ఒక్కసారి tdp ప్రభుత్వం ఫామ్ అయ్యాక వెంటనే మూడు వేలు కాదు నాలుగు వేలు పెన్షన్ ఇస్తాము, అది కూడా వా వృద్ధులు కానీ లేకపోతే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కానీ వాళ్ళు వెళ్ళి తీసుకోవడం కాదు, ఆఫీస్కి వచ్చి తీసుకోవడం కాదు, గవర్నమెంట్ ఆఫీసులకి గవర్నమెంట్ వాళ్ళే వచ్చి ఇంట్లో ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేటట్టు అరేంజ్ చేయించడం అన్నది తను చేస్తామని ప్రామిస్ చేశారు. అందుకనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఆలోచించి ఇలా పదిహేను వేల రూపాయలు ఒక్క చైల్డ్కి కాదు, ఆ ఇంట్లో ఎంతమంది చిన్నపిల్లలు ఉంటే అంతమంది చిన్నపిల్లలకి పదిహేను వేలు, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు అలా ఇస్తామని ప్రామిస్ చేశారు. డెఫినెట్గా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు మనం నెల్లూరులో ఏ ఇంప్రూవ్మెంట్స్ అయితే చూసామో, అది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానివ్వండి, లేకపోతే మంచి వాటర్ సరఫరా కానివ్వండి, లేకపోతే టిడ్కో ఇల్లు కట్టించడం, నలభై ఐదు వేల ఇల్లులు కట్టించడం కానివ్వండి, లేక లేదా ఈ బారాషాయి దర్గా బాగు చేయించడం కానివ్వండి, లేకపోతే ఎనిమిది కోట్లు పెట్టి షాదీ మంజిల్ కట్టించడం కానివ్వండి, లేకపోతే పార్కులు కానివ్వండి, అంగన్వాడీ స్కూల్స్ కానివ్వండి, ఏది పట్టుకున్నా అది ఒక బంగారమే. ఆ బంగారు చేతులే మళ్ళీ ఈ మే థర్టీన్త్న ఓటింగ్కి వెళ్తున్నాయి. డెఫినెట్గా అందరూ ఆ మనసుకే ఓటేస్తారు. tdp మళ్ళీ మంచి మెజారిటీతో గెలుస్తుంది. నారాయణ గారు నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా వస్తారు. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా గెలుస్తారు. నెల్లూరు మొత్తం సిటీ, మొత్తం కంట్రీలోనే ఒక అద్భుతమైన సిటీగా తయారవుతుందన్న నమ్మకం నాకుంది, ప్రజలకి ఉంది. డెఫినెట్గా ఆ ఎంతూజియాజంతోనే మేము మేము ఫర్దర్గా ఈ క్యాంపెయిన్ అనేది కంటిన్యూ చేస్తాం.